ఈ ప్రస్తుత సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరి పరిస్థితి ఇది. అప్పుడు ఆ స్థలం కొని ఉంటే ఇప్పుడు చక్కగా ఇల్లు కట్టుకునేవాడిని. అప్పుడు ఉద్యోగం కాకుండా వ్యాపారం మొదలు పెడితే ఇప్పుడు ఓ రేంజ్లో ఉండేవాడిని. అప్పుడు ఆ అమ్మాయిని పెళ్లి చేసుకొని ఉంటే, అప్పుడే అమెరికాకు వెళ్ళి ఉంటే, అప్పుడే అలా చేసి ఉంటే, అప్పుడే ఇలా చేసి ఉంటే ఇప్పుడు ఇంకోలా ఉండేవాడిని అని చాలామంది అప్పుడప్పుడు అంటుంటారు. ఈ అప్పుడులు అనేవి వారు కన్న కలలు, ఇంకా కంటున్న కలలు, పగటి కలలు కావు. వారి ఆశలు, ఆకాంక్షలు, స్వప్నాలు. అప్పుడు చేయలేదు సరే, మరి ఇప్పుడేం చేస్తున్నారు అంటే ఏదో ఒక రోజు అనే పెట్టెలో వాటిని మడిచిపెట్టి చెదలు పట్టకుండా ఒక కారణం మరియు లాజిక్ అనే కలరా ఉండల్లో భద్రపరుస్తారు. దాని గురించి మర్చిపోయిన వారు అలాగే మిగిలిపోయారు. కానీ దాని గురించే ఆలోచిస్తూ అవకాశాలను చేజిక్కుకున్న వారు అప్పుడు అలా అని ఇంకా ఎప్పుడూ మాట్లాడరు. నాకు తెలుసు, మీరు కూడా చాలాసార్లు ఇలా మాట్లాడి ఉంటారు కదా. మీలో ఎవరైనా ఇలా అనుకుంటే ఒకసారి అద్దం ముందు నిలబడి మీతో మీరు ముఖాముఖి మాట్లాడుకోండి. మీ అంతరాత్మ ఏం చెప్తుందో వినండి. మీరు చేస్తున్న పనిలో ఆనందం ఉందా? సంతోషంగా ఉన్నారా? అసలు మీరు ఈ పనే చేద్దామనుకుంటున్నారా అని ప్రశ్నించుకోండి. సమాధానం మీకు నచ్చినట్లుగా లేకపోతే అప్పుడు కాలేదు సరే, ఇక ఇప్పుడైనా మొదలుపెట్టండి. మన అందరికీ సుపరిచితుడైన కేఎఫ్సి యజమాని ఎన్ని సంవత్సరాల వయసులో తన వ్యాపారం మొదలుపెట్టాడో మీ అందరికీ తెలుసు కదా. ఆయన ఎన్నిసార్లు ఓడిపోయాక కేఎఫ్సిని ప్రారంభించాడో ఎప్పుడైనా విన్నారా? ప్రయత్నించి ఓడిపోవడంలో తప్పులేదు, కానీ ప్రయత్నంలోనే ఓడిపోతే అది ఖచ్చితంగా మీ తప్పే అవుతుంది.